హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు పుర్రెలు కనిపిస్తున్నాయి కదా, వీటి గురించి అయితే నేను లాస్ట్కి అయితే చెప్తాను. ఈ వీడియో అయితే మీరు పూర్తిగా చూడండి. ఈ వీడియో చూస్తే మీకు అర్థమైతే అవుతుందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ చూడొచ్చు, మేము డెంటల్ హాస్పిటల్కి అయితే వెళ్ళామన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ అన్ని శాంపిల్స్ అన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇవంతా డెంటల్ కంటే పండ్లకు సంబంధించి అయితే ఉంటాయి అన్నమాట ఇవంతా మొత్తము. అయితే మెయిన్గా ఏంటంటే మనం ఏ పడితే అవి తింటాము, బట్ మనం క్లీన్ చేసుకోవడం మనం కొద్దిగా నెగ్లెన్స్ అయితే చేస్తామన్నమాట. చాలామంది కూడా మనం ఎప్పుడైనా కానీ మనం ఏది తిన్నా కానీ మనం నోరు బుక్కలు చేయాలి. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే నైట్ పండుకునే ముందు అయితే ఖచ్చితంగా మనము బ్రష్ అయితే వేసుకోవాలన్నమాట. పొద్దున అదేవిధంగా రాత్రి బ్రష్ అయితే వేసుకోవాలి. వేసుకోకపోతే మాత్రం పండ్లు అయితే పాడవుతాయి అనమాట. మీరు ఇక్కడ చూడవచ్చు, వాటికి సంబంధించి కూడా నేను చూపిస్తాను. ఈ విధంగా అయితే ఉండాలన్నమాట. ఇవి శాంపిల్స్ పండ్లు అనమాట. మీరు ఇక్కడ చూడవచ్చు, ఎత్తు అంటే సమానం ఉన్నాయన్నమాట, ఎత్తొంపులు లేకుండా సమానం ఉన్నాయన్నమాట. ఇది డెంటల్ హాస్పిటల్ అనమాట, మేము వచ్చిందనమాట. ఇక్కడ చూడవచ్చు పండ్లకు సంబంధించి అయితే ఏ విధంగా ఇది చేస్తున్నారు మొత్తం కనిపిస్తుంది అనమాట. మీరు ఇక్కడ ఏ దానికి ఎలాంటి చికిత్స చేస్తారో మొత్తం అయితే ఇక్కడ వివరంగా అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే కొంతమందికి పుప్పన్ను అదేవిధంగా పంటి నొప్పి అయితే రావడం అయితే జరుగుతుంది. అది ఎప్పుడైనా కానీ మనం స్టార్టింగ్ స్టేజీలోనే మనం వాటిని మనం చూపించుకుంటే బాగుంటుంది అనమాట. ఎప్పుడైనా కానీ గుర్తుంచుకోండి, మనం స్టార్టింగ్ స్టేజ్లోనే మనం చూపించుకుంటే మన పండ్లు అనేవి మనకు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు అయినా కానీ మంచిగా ఉంటుంది అనమాట. మనం ఇప్పుడే నెగ్లెన్స్ చేసామనుకోండి ఉన్న పండ్లు అన్నీ విక్తాయి అనమాట. ఇక్కడ చూడొచ్చు అన్ని పండ్ల శాంపిల్స్ అనమాట. ఇక్కడ రకరకాలు ఉన్నాయన్నమాట. ఏ దానికి ఏది ఏది వాడాలో అదంతా కూడా ఉంటుంది అనమాట. మనం ఎప్పుడైనా కానీ పండ్లు అనేవి చాలా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట మనము. ఎందుకంటే మనకు ఆహారం నమిలి మింగాలి కాబట్టి ఖచ్చితంగా మనకు పండ్లు అనేవి చాలా ముఖ్యం అన్నమాట మనకు ఆహారాన్ని నమలడానికి. ఇక్కడ చూడొచ్చు మొత్తం మ్యూజియం తీరు పెట్టారు అనమాట ఇదంతా కూడా. ఎందుకంటే మీకు ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవుతుందనే ఉద్దేశంతో అయితే నేనైతే చేస్తున్నా. చూడండి, ఇప్పుడు పుర్రెల గురించి అన్నా కదా, ఇక్కడ చూడొచ్చు పుర్రెలు, నెత్తి పుర్రెలు అనమాట. ఇవి నిజంగా పుర్రెలే అనమాట. చూడొచ్చు ఏ విధంగా ఉన్నాయి అంతా కూడా. అంతా కూడా మ్యూజియంలో అయితే పెట్టారనమాట అక్కడ. అవి నిజమైన పుర్రెలే. నేను నిజం బొమ్మ పుర్రెలేమో అనుకున్నా కానీ అక్కడ డాక్టర్లకు అడిగితే అవి నిజమైన పుర్రెలే అని చెప్పారనమాట. ఇక్కడ చూడొచ్చు ఏ దానికి ఎలాంటి చికిత్స అంత ఉంటుంది అనమాట, వివరంగా ఉంటుంది. అదేవిధంగా పండ్లకు సంబంధించి ఆపరేషన్ చేసేటప్పుడు ఎలాంటి టూల్స్ వాడతారో అదంతా కూడా ఇక్కడ ఉందన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఏ టూల్స్ ఏ ఏ దానికి ఎప్పుడు ఎట్లా వాడాలో అంతా కూడా టూల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ అంతా చూడొచ్చు.
పుర్రెలు. ఇప్పటి నుంచి అయినా సరే మీరు పండ్ల పండ్ల గురించి నెగ్లెన్స్ అయితే చేయకండి. ఖచ్చితంగా పొద్దున రాత్రి అయితే ఖచ్చితంగా పండ్లను అయితే తోముకోండి. అదేవిధంగా పండ్ల మీద ఏమన్నా రంధ్రాలు కానీ ఏదైనా పుచ్చిపోయినట్టు కనిపిస్తే, కొద్దిగా పుచ్చిపోయినట్టు కనిపిస్తే మీరు వెంబడే దానికి సంబంధించి చికిత్స అయితే తీసుకోండి. ఏదై ఏమన్నా కానీ మీరు కొద్దిగా లేట్ అయితే చేస్తే ఆ పన్నుకైతే పూర్తిగా ఎఫెక్ట్ అయితే అవుతుంది అనమాట. అప్పుడు మీ పన్ను అనేది తొలగించాల్సి వస్తుంది అనమాట. బట్ ఎప్పుడైనా సరే మీరు ముందుకు ముందు జాగ్రత్త తీసుకుంటేనే మీరు అలాంటి పుచ్చు పండ్లు కానీ అదేవిధంగా పొక్కలు పడ్డ పండ్లు కానీ మనం ముందుకు ముందు చూపించుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. ఇంచుమించు డెబ్బై ఎనభై ఏళ్ళు మేము మంచిగా ఏదైనా కానీ రాయైనా నమిలి మింగేటట్టు అయితే ఉంటారనమాట. అది గమనించండి. Thank you thank you for watching this video.